ముందుగా నిన్నటి రేటు గురించి అయితే తెలుసుకుందాం. నిన్న అనంతపురం మార్కెట్కి అయితే 29 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి 19,000 అనేది పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 20 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి 10,000 రూపాయలతోనే మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 16,000 అనేది పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 22,000 అనేది టాప్ రేట్గా అయితే అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పులివెందుల రేట్లు కూడా నిన్న చెప్పలేదు, ఈరోజు ఇంకా అప్డేట్ రాలేదు. అవి రాగానే నిన్నటివి ఈరోజు రెండు కలిపి మరొక వీడియో చేసి కానీ మీకు తెలియపడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చేసుకుని అయితే వీడియో చూడండి. Thank you for watching. జై హింద్.